DVM Telugu ఛానల్కి స్వాగతం. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా సంక్షేమ పథకాల్లో అర్హులుగా గుర్తించాలి. రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో అర్హులుగా గుర్తించాలని Forum for Anganwadi Workers, Helpers and Mini Workers Union రాష్ట్ర కార్యదర్శి వేమేశ్వరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అందులో భాగంగా ఆదివారం పలమనేర్ టౌన్లో సరస్వతి అధ్యక్షతన చిత్తూరు జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. మొదటి 42 రోజులు సమ్మెలో ప్రాణదానం చేసి చనిపోయిన 13 మందిని స్మరించుకుంటూ 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా వేమేశ్వరి మాట్లాడుతూ ఐసీడీఎస్ ప్రారంభమై సుమారు 48 సంవత్సరాలు గడుస్తున్న అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు అండ్ మినీ వర్కర్లను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెట్టి చాకిరీ చేయించుకుని మోసం చేస్తున్నారని ఘాటుగా విమర్శించారు. పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వం ప్రజలకు అందించే సంక్షేమ పథకాలు అందించడంలో అంగన్వాడీలు ముందు వరుసలో ఉంటారనే విషయం ప్రభుత్వాలకి తెలిసినా వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా ఎందుకు గుర్తించలేదని సమాధానం చెప్పాలని నిలదీశారు. అంగన్వాడీలకు ప్రభుత్వాలు పెట్టే పనిభారం వలన ఎంతో మంది శారీరకంగా మానసిక క్షోభకు గురై ప్రాణాలు కోల్పోయిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రాణాలు విలువ తెలియకపోవడం బాధాకరమన్నారు. ప్రస్తుతం అంగన్వాడీలకు ఇస్తున్న గౌరవ వేతనాన్ని రద్దు చేసి కనీస వేతనం ఇవ్వాలని, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తించాలని, అంగన్వాడీలకు ఆరోగ్య నిమిత్తం వేతనంతో కూడిన మెడికల్ లీవులు, రిటైర్మెంట్ అయిన అంగన్వాడీ పేర్లు ఉద్యోగులుగా చూపించే యాప్ నుండి వెంటనే తొలగించాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి రిటైర్మెంట్ బెనిఫిట్ స్కీమ్ అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో 10 మండలాల వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు పాల్గొన్నారు. జిల్లా నూతన కమిటీ ఎన్నిక: అధ్యక్షురాలు శైలజ, కార్యదర్శి సరస్వతి, కోశాధికారి చిలకమ్మ, ఉపాధ్యక్షురాలు కవిత, సహాయ కార్యదర్శి నిర్మల, సభ్యురాలుగా రెడ్డమ్మ, అరుణ, కామాక్షి, నాగరత్న, పరిమళ, లోహిత, గౌరవ అధ్యక్షులుగా డివి మునిరత్నంలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.